నీకు కూడా ఇవ్వబడింది, నీకు ఇవ్వబడింది ఏందో చూసుకో. నేను చేసింది అదే పని. రకరకాల నేను సేవలోకి వచ్చేటప్పటికి రకరకాల సేవలు జరుగుతున్నాయి. ప్రవక్తల పరిచర్య చేస్తున్నారు, సువార్థికులు ప్రకటిస్తున్నారు, మంచి మంచి కూటాలు జరుగుతున్నాయి, గొప్ప గొప్ప భక్తులు ప్రసంగాలు చేస్తున్నారు, రేడియో ప్రసంగికులు, టీవీ ప్రసంగికులు, మంచి గాత్రాలతో కమ్మని గాయకులు. ఓహో నాయన, గందరగోళంగా మంచిగా పరిచర్య జరుగుతుంది. మంచి మంచి భక్తులు ఉన్నారు, ప్రార్థనా పరులు, మోకాళ్ళ ప్రార్థనా వీరులు, క్రమశిక్షణ కలిగిన వారు, కృపావరములు కలిగిన వారు, గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ మంచి సేవ జరుగుతుంది. నేను రక్షణ పొందిన తొలి దినాల్లో ఆ భక్తులందరినీ చూసుకొని నన్ను చూసుకుంటే అసలు ఎందుకు పనికిరాని బ్రతుకున్నది. వాళ్ళందరినీ చూసుకొని వీళ్ళందరూ గొప్పవాళ్ళు, వాళ్ళు దేవుని దగ్గర నుంచి కృప పొందారు, కారణ జన్ములు. ఏం జన్ములు వారు? కారణ జన్ములు, గొప్పోళ్ళు, వాళ్ళకి తగింది. మన దగ్గర ఏముంది? గొప్ప గొప్ప చదువులు, వాళ్ళ జ్ఞానం, వాళ్ళ ఇంగ్లీష్ నాలెడ్జ్, వాళ్ళ తెలివితేటలు, వాళ్ళు సంచరించిన ప్రదేశాలు, వాళ్ళు చేసిన పిహెచ్డీలు. అమ్మో మాలోళ్ళు చాలా గొప్పోళ్ళు బాబోయ్. అంత గొప్ప గొప్ప దైవజనులు సేవ చేస్తుంటే మళ్ళీ నేను ఒకడిని సేవ అని ఏంటది? అసలు పనికొస్తామా మనం? ఇలాంటి ఆలోచనలో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడాడు. అక్కడ అంతమంది ఉన్నారు, ఇక్కడ ఇంతమంది ఉన్నారు, వాళ్ళు గొప్ప సేవకులు, వీళ్ళు గొప్ప సేవకులు, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని వాళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి ఎందుకు చూస్తున్నావు నాయన? ఆత్మలను రక్షించాలి, ఆత్మలు నశించిపోతున్న ఆత్మల్ని కాపాడాలని నీకుందా? ఆ ఉంది యేసయ్య. అట్లయితే నీకు ఇచ్చిన దాన్ని నేను నీకు ఇచ్చాను, కొంచెం దాని వైపు చూడమన్నాడు. నీకు ఇచ్చిన తలాంతులు నీకు ఇచ్చాను రా బాబు, చూడాడు చూడు, వాళ్ళకెళ్ళి ఏళ్ళకెళ్ళి ఏళ్ళకెళ్ళి వాళ్ళకెళ్ళి నీకేం పనిరా? సౌలేమన్నాడండి గొలియాతుని గురించి? సౌలేమన్నాడు? వీళ్ళిద్దరూ ఎన్ని సందర్భాల్లో వస్తారో నాకు పాఠం ఉంది, మళ్ళీ ఇక్కడ రండి. సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము, పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుంచి చదువుమా.
ఈ ఫిలిష్తీయుని కొట్టి ఎవరి మనస్సును కృంగ నిమిత్తము లేదు,
ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవరి మనస్సును కృంగ నిమిత్తము లేదు.
మీ దాసుడనైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా,
అంటే కృంగిపోయి కూర్చున్నారు ఎవడు వాడు.
కృంగిపోయి కూర్చున్నారు. దావీదు అంటున్నాడు సౌలు రాజుతో, ఈ ఫిలిష్తీయుని బట్టి ఎవ్వని మనసు కృంగ నిమిత్తం లేదు, ఎవడు కుంగిపోవాల్సిన అవసరం లేదు.
మీ దాసుడైన నేను వానితో పోట్లాడుదునని దావీదు సౌలుతో అనగా, సౌలు, ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీకు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి విద్యాభ్యాసము చేసిన వాడని దావీదుతో అనెను.
అనగా దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఫిలిష్తీయుని ఎదుర్కొని వానితో పోట్లాటకు నీకు బలము చాలదు అన్నాడు. అంటే నీకు అంత బలము లేదన్నాడు. రెండవది జ్ఞానము లేదన్నాడు. అంటే నీవు బాలుడవు, బలము లేదు. స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు. బలము లేదు. రెండవది బాలుడవు అంటే పిల్లోడివి బాబు అంటే అంత జ్ఞానము లేదు. రెండు. మూడవది వాడు బాల్యము నుండి
యుద్ధాభ్యాసము చేసిన.
ఎంక్వైరీ చేసినట్టున్నాడు. వాడెంత సీనియరో, ఎంత సీనియరో ఎంక్వైరీ చేసినట్టున్నాడు. వాడు బాల్యము నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడు. అంటే వాడు సీనియరు, వాడు అంతా వాడింత. ఇంకా చెప్పాలంటే వాడు ఈట చూసావా, ఈట ఎంత ఉందో, వాడి డాలు చూసావా, డాలు ఎంత ఉందో, వాడు దేహమంతా శిరస్త్రాణం నుంచి తల మొదలుకొని కాళ్ళ వరకు మొత్తం కవచాలు ధరించుకొని ఉన్నాడు అని ప్రత్యర్థికున్న గొప్ప సంగతులన్నిటినీ బాగా రాసుకున్నాడు మా ఇంట్లో. ఎవరు? రాజైన సౌలు. ఇప్పుడు వాడుకున్నవి వాడుకుంటే నీకున్నది నీకుంటదిగా, ఇది కదా ఆలోచన చేయాలి. కానీ అది పని చేయాలి అక్కడ. అమ్మో వాడు అట్లున్నాడు, వాడు ఎట్లున్నాడు, వాడు ఫస్ట్ నుంచి పనోడే, వాడు అంత మొనగాడు ఇంత మొనగాడు అని వాడి గురించి గొప్పగా అన్ని మ్యాటర్ తెప్పించుకొని వింటున్నట్టున్నాడు. కానీ దావీదు ఏమన్నాడు చూడండి, చదువు మా తర్వాత వచ్చిన.
అందుకు దావీదు సౌలుతో ఇట్లా నేను, మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయుచుండా సింహమును ఎలుగుబంటియు వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లని ఎత్తుకొని పోవుచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని. అది నా తన్ నా మీదికి రాగా దాని గడ్డము పట్టుకొని దానిని కొట్టి చంపి తిని. మీ దాసుడనని నేను ఆ సింహమును ఎలుగుబంటిని చంపి తినే. జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించిన ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు వాటిలో ఒకదాని వలె అగుననియు, సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను నన్ను విడిపించుననియు చెప్పెను. అందుకు సౌలు,
దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు ఛార్జింగ్ అయింది సౌలుకి.
అప్పుడు ఛార్జింగ్ అయ్యి, పొమ్ము పొమ్ము, యెహోవా నీకు తోడుగా నుండునుగాక అని దావీదుతో నేను. అంతటితో ఆగాడా? చూడు మళ్ళీ ముప్పై ఎనిమిదో వచనం.
పిమ్మట సౌలు తన యుద్ధ వస్త్రములను దావీదునకు ధరింపజేసి రాగి శిరస్త్రాణమొకటి అతనికి కట్టి యుద్ధ కవచమును తొడిగించెను. ఈ సామాగ్రి దావీదునకు వాడుకలేదు గనుక తాను తొడిగిన వాటిపైన కత్తి కట్టుకుని వెళ్ళగలిగినది లేదని చూచుకొనిన తరువాత దావీదు, ఇవి నాకు వాడుకలేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి ఐదు నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరు వరకు పోయెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మంచి మాట, మంచి విషయం ఉంది. దావీదుకి యుద్ధములో యుద్ధములో అనుభవం లేదు అనడానికి ఇక్కడ సాక్ష్యం కనపడుతుంది. యుద్ధమందు ప్రవీణుడు అని వాళ్ళు చెప్పారు కానీ యుద్ధమందు ప్రవీణుడని వాళ్ళు చెప్పారు కానీ దావీదుకు యుద్ధ సామాగ్రి ధరించిన అనుభవం లేదు. ఎందుకంటే యుద్ధ సామాగ్రి ధరింపజేశారు దావీదుకి. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, దావీదుకి తన దగ్గర ఉన్నాయి కాక అదనమైన వాటిని తీసుకొచ్చి తగిలిచ్చారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, తగిలించినవన్నీ ఊడదీపిచ్చాడు మళ్ళీ. ఈ కత్తి వద్దు సార్ ప్లీజ్, ఈ కవచాలు వద్దు సార్, నా మాట వినండి, ఏం వద్దండి అన్నాడు. ఏం వద్దంటే ఎట్లా నాయనా, ఇవన్నీ నీకు బాగా పనికి వస్తాయి, వాడు చూడు ఎట్లున్నాడో అని అన్ని తగిలిస్తే అన్నీ ఊడదీపిచ్చాడు. ఊడదీపిచ్చి వాళ్ళ దగ్గర ఉన్నాయి నాకుంటే నేను ఇంకా చేద్దును, వీళ్ళ దగ్గర ఉన్నాయి నాకుంటే నేను కూడా చేద్దును అంటుంటారు కొంతమంది. కొంతమంది అంటుంటారండి, అసలు వాళ్ళకున్న అవకాశం నాకుంటే నా మామూలుగా ఉండదు ఇక అంటుంటారు. అనరా? ఎప్పుడు అనలేదా? ఏ విషయంలో అనలేదా? అన్నారా? చేయొద్దండి. అసలు వాళ్ళకున్న అవకాశం నాకుంటేనా, అసలు వాళ్ళకున్న ఛాన్స్ నాకుంటేనా, అసలు వాళ్ళలాగా నేను సంపన్నులు ఇంట పుట్టుంటేనా, అసలు వాళ్ళు పుట్టిన ఫ్యామిలీలో నేను పుట్టుంటేనా, అసలు వాళ్ళలాగా నేను ఉంటేనా, వీళ్ళలాగా నేను ఉంటేనా, అసలు ఇంక మామూలుగా ఉండేది కదని తెగ చెబుతుంటారు కొంతమంది. వాళ్ళకున్నే నాకుంటే, వాళ్ళలాగా నేనుంటే సూపరు. ఇప్పుడు దావీదుకి తెచ్చి తగిలిచ్చారు. మరి వాళ్ళకున్న వీళ్ళకున్న ఏమైంది? పనికిరావు. నీకు ఇచ్చినదేదో నీ దగ్గర ఉంది, అది మాత్రమే నీకు ఉపయోగపడిద్ది.
హల్లెలూయా, హల్లెలూయా. నీకు ఇచ్చినదేదో నీ దగ్గర ఉంది, అది మాత్రమే నీకు ఉపయోగపడింది. ఇప్పుడు అతనికి వాడుకేంటి? అతని దగ్గర రెగ్యులర్గా ఉండే ఏంటి? చేతి కర్ర అని గొర్రెలు తోలుకోవడానికి చేతి కర్ర. ఏమైనా దా జంతువులు గొర్రె పిల్లల దగ్గరికి వస్తే దూరం నుండి వాటిని రాళ్ళతో కొట్టడానికి ఒడిసేల, రాళ్ళు వేసుకునే చిక్కం, ఇంతే. ప్రభువా ఏం దావీదు వెళ్తున్న వాడి మీదకి వీళ్ళేందో ఇవన్నీ కడుతున్నారు, మరి కట్టించుకునేదా? కంఫర్ట్గా ఉంటే చూడు నాయన, ఏం మనకు సూట్ అయ్యేటట్లు లేవు తండ్రి, పడేసే బాబు. మరి ఏం తీసుకెళ్ళాలి? నీ దగ్గర ఏముంది? నా దగ్గర వాళ్ళలాంటి ఈట లేదు, వాళ్ళలాంటి కత్తి లేదు, వాళ్ళలాంటి కవచాలు లేవు, శిరస్త్రాణం లేదు, నాకేం డాలుగోడు లేదు, వాళ్ళలాంటి ఏం లేవు ప్రభువా. నీ దగ్గర ఏముందయ్యా? నా దగ్గర చేతికర్ర, ఒడిసెల, రాళ్ళు వేసుకునే చిక్కం, వాటితో నువ్వు ప్రభా వాడు అన్నీ తీసుకొస్తే అసలు చూడు ప్రభా వాడు అన్నాడు. అవన్నీ జరిగినాయా దావీదుకని దేవుడికి? స్తోత్రం చెప్పండి. అసలు ఈ సంభాషణలు జరిగినాయా? ఏం లే. అసలు దేవుడు చెప్పేదానికి ముందే దావీదు ఫిక్స్. ఎవరిదో నాకుంటే నేనేదో చేయటం కాదు, ముందు నాకు ఇచ్చింది ఏదో నేను చూసుకోవాలి, నాకున్న అలవాటు ఏదో నేను చూసుకోవాలి, నాకు వాడుకున్నదేదో దాన్ని ముందు ఉపయోగించాలి. రెగ్యులర్గా నాకు వాడుక ఉన్నదాన్ని నేను ప్రయోగించినప్పుడు దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. అదే జరిగింది ఇక్కడ. దావీదు చేసిన ఆ పని వల్ల అవతలోడు ఘోరంగా దెబ్బతిన్నాడు. వాడు చూడు నలభై రోజులు కదా, స్టార్టింగ్ రోజుల్లో కత్తి డాలు చేత పట్టుకుని వచ్చినట్టున్నాడు గొల్లియాతు. ఎన్ని రోజులు పిలిచినా ఎవడు రాపోయేసరికి ఇంకా డాలు ఒకటికి ఇచ్చాడు. వాడి ముందు డాలు మోసేవాడు ఒకడు. యుద్ధరంగంలో పోయేటప్పుడు కత్తి డాలు ఇద్దరు ఎవరి చే రెండు ఎవరి చేతిలో ఉండాలి? సైనికుడి చేతిలో ఉండాలి. వీడికి ఎంత ధీమా వచ్చిందంటే ఈడి డాలు ఇంకొకడు మోస్తున్నాడు. మరి ఎవడన్నా వీడి మీద ఈట విసిరాడు అనుకో, వాడు వచ్చి డాల్ అడ్డం పెడతాడా? పక్కన ఉన్నోడు వచ్చి డాల్ అడ్డం పెడతాడా? డాల్ అంటే ఏంటి? ప్రత్యర్థి ప్రయోగించే ఆయుధాలని అడ్డుకునేది డాలు. ఖడ్గం ఒక చేత, డాలు ఒక చేత. అవతలోడు ఏది ప్రయోగించినా ఈ డాలుతో అడ్డగించి ఈ కత్తితో యుద్ధం చేయాలి. కానీ ఇక్కడ ఈ డాలు ఇంకొకడు మోస్తున్నాడు. ఈ పిల్లోడు వచ్చాడు, చేతిలో కత్తి లేదు, ఈట లేదు, ఏమీ లేదు. గొర్రెలు కాసే వాళ్ళ దగ్గర ఉండే ఒడిసేల చేతికర్ర. వాడు అడగనే అడుగుతాడు, ఏరా కుక్కనా అనుకుంటున్నా నేను, యుద్ధ వీరుని అనుకుంటున్నావా, యుద్ధరంగం అనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావురా?
కుక్కను అనుకుంటున్నావా నేను? ఏందో చేతికర్ర తీసుకొని నా మీదకి వస్తున్నావు. నిన్ను హతం చేసి నీ మాంసమును ఆకాశ పక్షులకు గద్దలకు నేను వేస్తా రా అన్నాడు వాడు. ఇంకా వాడికి అయ్యి ఉన్నాయి, వీడికి అయ్యి ఉన్నాయి, వీడేంది ఎంత ఏం చూడలా, చెప్తా నాకు నీ పని అని. తనకు బాగా సాధనైనటువంటి అలవాటు ఒడిశాల్లో రాళ్ళు వేయటం. ముందే చూశాడు సైన్యులు ఎంతమంది ఉన్నారు, ఐదుగురు ఉన్నారు ఎత్తర్లు. ఒకడిని వేసాను అనుకో మిగిలిన నలుగురు వస్తారు. నలుగురు వస్తే నలుగురు ఒక్కోడికి ఒక్కోడి కాడికి ఐదు రాళ్ళు ఏరి చిక్కంలో పోసుకున్నాడు. ఐదు నున్నని రాళ్ళు ఏరి ఒక రాయి వేశాడు ఒడిశాలలో, విసిరి గిర్ర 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 తిప్పి కొట్టాడు కరెక్ట్గా. వాడు నుదుటిన వచ్చింది, అతడు బోర్ల పడ్డాడని ఉంది లేఖనంలో. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, వాడు అంత పనోడు ఇంత పనోడు, వాడు అంత వాడు ఇంత అని అవతల వాడితో సౌలు పోల్చుకొని, వాడి ఎత్తుతో పోల్చుకున్నాడు, వాడి అభ్యాసంతో పోల్చుకున్నాడు, వాడి బలంతో పోల్చుకున్నాడు సౌలు. అందుకే దమ్ చేయలేకపోయాడు. వాడు ఎంత గొప్పోడో నాకు అనవసరం, వాడు ఎంత అనుభవం కలిగినోడో, ఎంత బలవంతుడో, వాడి ఆయుధాలు ఎలా ఉన్నాయో, వాడి కవచాలు ఎలా ఉన్నాయో నాకు అనవసరం. నాకు దేవుడిచ్చిన దాని మీద నాకు నమ్మకం ఉంది. అంతేకాదు, దేవుడిచ్చిన దేవుడే నేను ప్రయోగించిన దాన్ని అద్భుతంగా వాడి నాకు విజయము చేయగలడనే నమ్మకం నాకుంది. హల్లెలూయా. అందుకే దాన్నే తీసుకొని పోయాడు. తీసుకొని వెళ్ళి కొడితే బోర్ల పడ్డాడు వాడు. పడ్డ తర్వాత ఏం జరిగింది? వాడి ఖడ్గమే తీసి వాడిని వధించాడు. కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈరోజు దేవుడు నిన్ను కూడా అడుగుతున్నాడు, వాళ్ళు అట్లున్నారు, వీళ్ళు ఇట్లున్నారు, వాళ్ళ వల్లే నాకుంటేనా అన్న ప్రశ్నలు వద్దమ్మా బుజ్జి. నీకు ఇచ్చానమ్మా, నీకు ఇచ్చి కొన్ని ఉన్నాయమ్మా, ముందు వాటికి వెళ్ళి చూడమ్మా. నా కుమారుడా నీ యొద్ద ఏమున్నదని అడుగుతున్నాడు దేవుడు. ఏమీ లేదు ప్రభా అనకూడదు నువ్వు, ఎందుకంటే ఏమీ లేకుండా ఎవరిని చేయలే. స్తోత్రం. నన్ను చేయలే, మిమ్మల్ని చేయలే, ఏమీ లేకుండా ఎవరిని చేయలే దేవుడు. ఆఖరికి నీకు దేహంలో అవిటితనం ఉన్నా సరే ఏదో ఒకటి నీకు దేవుడిచ్చిన సామర్థ్యం నీకు ఖచ్చితంగా ఉంటుంది. నా కుమారి నీ యొద్ద ఏమి కలదు అంటే నా యొద్ద ఏమీ లేదు ప్రభువా అనడానికి లేదు. నీ దగ్గర ఏముందో గుర్తుపట్టాలి. నీ దగ్గర ఉన్నదాన్నే దేవుని ముందుకు తీసుకొచ్చి చూపించాలి. ప్రభువా మరి నాకు ఇది ఉంది. నేను లైన్లోకి వచ్చినప్పుడు ఏరా ఏముంది నీ దగ్గర అంటే ప్రజెంట్ ఏమి కనపట్టలేదు ప్రభా. ఏమీ కనపట్టలేదా? ఏమున్నాయి ప్రభువా? పాటలు పాడతాను తండ్రి, చాలు, నన్ను సన్నుతించు, నేను కార్యం చేస్తాను. నీకున్నదే.
కుటుంబంతో కలిసి పాడుకొని ఫ్యామిలీతో ప్రార్థన చేయటం, పాటలు పాడుకొని దేవుని మహిమపరచుకోవటం. తర్వాత ఏదో ఏదన్నా ఒక విషయం తెలిసినప్పుడు దాన్ని నలుగురికి అర్థమయ్యేటట్టు చెప్పడం కూడా కొంచెం అవగాహన ఉంది. చిన్నపిల్లల దగ్గర నుంచే పిల్ల బ్యాచ్ నా చుట్టూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఏదో ఒక విషయం మాట్లాడుతూనే ఉంటాను, డిస్కషన్ జరుగుతూ ఉంటుంది, వాళ్ళు ఇంట్రెస్ట్గా నన్ను ఫాలో అవుతూ ఉండేవాళ్ళు. సో ఒక విషయాన్ని అవతల వాడికి అర్థమయ్యేటట్టు చెప్పటం కొంచెం అవగాహన ఉంది. అయితే జీవన సంబంధమైన జీ వ్యవహారంలో అవన్నీ పోయినాయి. ఇప్పుడు మళ్ళా దేవుడు పట్టుకొని, మరి నీ దగ్గర ఏమైనా కలదా అన్నాడు. నా దగ్గర ఏముంది ప్రభువా, పాడతాను, ఏదైనా చెప్పమంటే నాలుగు మాటలు అర్థమయ్యేటట్టు అవతల అడిగి చెప్తాను, ఇంక అంతమించి నేనేం చేయగలను ప్రభువా, అంతే చాలుదా. దేవుడు కార్యం చేయటం మొదలుపెట్టాడు. ఇక నేను ఎవరితో పోల్చుకోలేదండి. వాళ్ళంత నాలెడ్జ్ నాకు లేదు, వాళ్ళంత స్టడీ నాకు లేదు, వాళ్ళలాగా నేను పెరగలేదు, నేను ఎలాగున్నాను అలాగున్నాను, వాళ్ళంత పరిశుద్ధుణ్ణి కాదు, వాళ్ళంత నీతిమంతుణ్ణి కాదు, అమ్మో ఆయన ఎక్కడ, అమ్మో పరిశుద్ధుడు అగ్ని అయితే ఏమెక్కడ ఈయనెక్కడ, అమ్మో బాబోయ్ అని ఎవడు చూడలే. వాళ్ళు గొప్ప అయితే వాళ్ళు గొప్ప వాళ్ళది. నా దేవుడు నాకు ఇచ్చింది ఏదో ఇచ్చాడు. స్తోత్రం. గట్టిగా చెప్పండి తల్లులారా, ఇంకొక పర్యాయము చెప్పుడి.